స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారమును మనమందరము అడ్వెంట్ సండేగా జరిగించుకొనుచు ఉన్నాం. ఈ క్రిస్మస్ సీజన్ యొక్క శుభములను వందనములను మీ అందరితో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి నా నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ ఆదివారంకు గాను మనకు అందించినటువంటి అంశము దేవుని కృప దీనులకు నిరీక్షణాస్పదము. దేవుని యొక్క కృప దీనులకు నిరీక్షణాస్పదము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అడ్వెంట్ సీజన్ అని గుర్తు చేసుకున్నాం కదా. ఈ అడ్వెంట్ అనే మాట యొక్క అర్థాన్ని మనము గమనించినట్లయితే ప్రిపరేషన్, సిద్ధపడము. ఒక గొప్ప రాజుగారి కొరకు కానివ్వండి, అధికారి కొరకు కానివ్వండి, వారి రాక కొరకు ప్రజలు సిద్ధపడేటటువంటి కాలం ఉంటుంది కదా. దాన్ని అడ్వెంట్ అని మనము అర్థము చేసుకోవాలి. ఈ అధికారి కానీ రాజుగారు కానీ ప్రజల మధ్యకు వచ్చుచూ ఉన్న తరుణంలో వాళ్ళు రావడం వలన ఆ ప్రజల యొక్క జీవితాలలో మేలు జరుగుతుందని, వారి పరిసరాలలో సంక్షేమము అభివృద్ధి చెందుతని చెందుతుందని ఎంతో ఆసక్తితో ఆశతో ప్రజలు ఎదురు చూచేటటువంటి వారు. ఆ రీతిగా క్రిస్మస్ కాలం కంటే ముందు ఈ నాలుగు వారాలను మనము అడ్వెంట్గా సిద్ధపడతాం. క్రిస్మస్ యేసు ప్రభుల వారు ఈ లోకంలో జన్మించినటువంటి శుభగడియలను జ్ఞాపకం చేసుకొనుచు ప్రభు మన జీవితాలలోనికి హృదయాలలోనికి రావాలని, ఆయన మనలను శ్రమలో నుండి బంధకాలలో నుండి సంక్షేమంలోనికి నడిపించాలి అన్న ఆలోచనతో ఈ సిద్ధపాటును మనము కలిగి ఉంటాము. చూడండి, హాస్టల్లో ఒక చిన్న కుమారుడు కానీ చిన్న కుమార్తె కానీ వారు ఉండి చదువుతూ ఉన్న సందర్భంలో తల్లిదండ్రులను, కుటుంబాన్ని విడిచి దూరంగా ఉండడం వలన వారు ఒంటరితనాన్ని, భయాన్ని, లేక బలహీనతలను అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళకి ఇచ్చినటువంటి పాకెట్ మనీ కూడా అయిపోతుందండి. అలాంటి తరుణంలో ఒక దినాన వారి నాన్నగారు కానివ్వండి, వాళ్ళ అమ్మగారు కానివ్వండి, వాళ్ళ యొద్దకు వచ్చి వస్తూ ఉన్నారు అని తెలియబడగానే వాళ్ళ తల్లిదండ్రుల రాక కొరకు ఎంతో సంతోషంతో, నిరీక్షణతో వారు సిద్ధపడేటటువంటి వారుగా ఉంటారు. వారి తండ్రి లేక తల్లి ఆ హాస్టల్లోనికి రావడం వలన వారిలోనున్న బలహీనత కానివ్వండి, నిరాశ నిస్పృహలు కానివ్వండి తొలగిపోయి, ఒంటరి ఒంటరితనం తొలగిపోయి వారి సంతోష ఆనందములు అనుభవించేటటువంటి వారుగా ఉంటారని, వాళ్ళ జీవితంలో ఉన్న కొదువలు తీర్చబడతావని వారు ఎంతో ఆశతో ఎదురు చూచేటటువంటి వారుగా ఉంటారు. ఈ క్రిస్మస్ కాలంలో ఆయన మన జీవితాలలోనికి, హృదయాలలోనికి ప్రవేశించున్నట్లు మనము అదే ఆశ కలిగి సిద్ధపడేటటువంటి వారంగా, నిరీక్షించేటటువంటి వారంగా ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదండి, విశ్వాసుల జీవితాలు ఈనాడు కొదువలో ఉండగా, సమస్యలలో ఉండగా, దాడుల మధ్య ఉండగా, అవమానాల మధ్య ఉండగా వారు ఎన్నో ఎన్నో అణిచివేతలకి, అవమానాలకి లోనవుతూ ఉండగా ప్రభుల వారి రెండవ రాక అనేది వారి జీవితాలలో నెమ్మది కలుగ చేసేటటువంటిది అనే విషయాన్ని కూడా గుర్తు చేయుచు ఉన్నాను. అయితే ఈ దినం కొరకు ఇవ్వబడిన అంశము దేవుని కృప దీనులకు నిరీక్షణాస్పదము. స్నేహితులారా, తరతరాల నుండి మన సమాజంలో కులము, మతము, ప్రాంతము, ధనిక, పేద, స్త్రీ, పురుష తరతరాల నుండి ఇలాంటి తారతమ్యముల వలన, విభజనల వలన సమాజంలో అనేక మంది వెనుకబాటుతనాన్ని, వెలివేతలను, చాలీ చాలనటువంటి జీవితములను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు ఒక పర్యాయము సోషల్ మీడియాను మనము గమనించినట్లయితే మన దేశంలో ఏదో ఒక మూలన, ఏదో ఒక పట్టణాన మరి పేదల మీద కానివ్వండి, లేదా కులం పేర మతం పేర దాడులు జరుగుతూ రక్తపాతము చిందింపబడుచు అమాయకుల ప్రాణాలు హరించి వేస్తూ ఉన్న దినాలలో మనం ఉండినాం. ఒకంత పక్షపాతం కూడా పెరిగిపోయిందండి. ఈ కులం వాడంటే ఒకలాగా చూడడము, ఈ మతం వాడంటే ఒకలాగా చూడడము, ఒకే మనం ఒకే సమాజంలో జీవించేటటువంటి వారంగా ఉన్న మన ఈ కులము, మతము, ప్రాంతము అనే విషయంలో అభద్రతా భావం అనేది ఏర్పడిందండి. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని మానవతా కోణంలో చూడకుండా ఈ విధానంలో చూడడం వలన చాలా ఇబ్బందులను, అవస్థలను, కన్నీటిని, గాయములను ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ విధానంలో ఎల్లకాలము తరతరముల నుండి అణచివేతలకు, దాడులకు లోనవుతూ ఉన్నటువంటి ప్రజలు వేదనల మధ్య, కన్నీళ్ళ మధ్య, దుఃఖముల మధ్య జీవించేటటువంటి వారుగా ఉన్నారు. ఈనాడు మన దేశంలో సామాజికవేత్తలు ఉండని, రాజకీయవేత్తలు ఉండని, నిజంగా ఇలాంటి విభజనలు, విధానాలు ఉన్నటువంటి దేశంలో వారేమైనా వీటన్నిటినీ దూరపరిచి మనమందరము దేశ ప్రజలమే, మనమందరము ఒక్కటే అనే ఆలోచన కొరకు వారు నిలువబడుతూ ఉన్నారా అనే సందేహం కలిగినప్పుడు చాలామంది రాజకీయ నాయకులు కానివ్వండి, సామాజికవేత్తలు కానివ్వండి, ప్రజలలో ఉన్న ఈ భావన, కులం అనే భావన, మతం అనే భావన, ప్రాంతం అనే భావనను వారు రాజకీయంగా వాడుకొని ఓట్లు, అధికారము సంపాదించుకోవడానికే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ప్రజల కన్నీళ్లను తుడవాలి, ఇలాంటి పక్షపాతములనన్నిటినీ దూరపరచాలి అనే ఆలోచన వారిలో లేకపోవడాన్ని మనము గమనించినప్పుడు మరింత భయమవుతుందండి మనకు. ఇలాంటి పెద్దలకే లేక నిర్ణయాధికారం కలిగినటువంటి వారికే, లేక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారికే ఈ సమాజాన్ని, ఈ అణిచివేతలను, ఈ పక్షపాతాన్ని, కులము, మతము, ప్రాంతము, ఈ భేదములను దూరపరచాలనే ఆలోచన లేకపోవడం అనేది మనల్ని మరింత భయ భయభ్రాంతులకు గురి చేసేటటువంటి సందర్భము. ఇలాంటి సందర్భంలో నిజంగా దీనుల పక్షాన, దిక్కులేనటువంటి వారి పక్షాన, కొట్టబడుతున్నటువంటి వారి పక్షాన, తిట్టబడుతున్నటువంటి వారి పక్షాన, వెలివేతలకు, గాయమునకు హత్యలకు లోనవుతున్నటువంటి పక్షాన ఎవరున్నారు? వారి కష్టములను చూడగలిగినటువంటి వారు ఎవరు? వాళ్ళ విముక్తి కొరకు స్వచ్ఛమైనటువంటి హృదయము, వాళ్ళ విముక్తి కొరకు, బాగు కొరకు సిన్సియర్గా నిల్వబడినటువంటి వారు ఎవరు అని ఆలోచించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఏ దేవుని గురించి మనము గమనిస్తామో, బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడినటువంటి దేవుడు ఈ దీనులను, వెలివేయబడినటువంటి వారిని, పేదవారిని, మరి పక్షపాతానికి లోనయి హత్యలకు, అవమానములకు, అనేక రకములైనటువంటి దోపిడీలకు, అన్యాయములకు లోనవుతూ ఉన్న ప్రజల పక్షాన నిలువబడి వారి కన్నీళ్లను తుడిచి వారిని విమోచించాలనే ఆశ, దయా, కనికరం కలిగిన దేవుడుగా మనము అర్థము చేసుకోవచ్చు. అయితే ఆయన కృప కలిగినటువంటి దేవుడు. వీరు ఈ ప్రజలలో వీరిని ప్రేమించడానికి కానీ, ఉద్ధరించడానికి కానీ, వారి బాగోగుల కొరకు కృషి సల్పడానికి కానీ ఈ అణిచివేతలకు లోనవుతూ ఉన్న ప్రజలు భాగ్యవంతులేమీ కాదు, లేదా ఏదో ఒక గొప్పతనము, మంచితనము, ఇంకా ప్రజలందరికీ లేనటువంటి మెరిట్ వీళ్ళ జీవితంలో ఏమీ లేదండి. ఆయన కృప కలిగినటువంటి దేవుడు గనుక, ఆయన దయా కనికరం కలిగినటువంటి దేవుడు గనుక వీళ్ళ కన్నీళ్లను చూచి తన కృప వలన ఆయన సహాయము చేస్తూ ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. ఈ దినం చదివినటువంటి లేఖన భాగములలో అదే సత్యాన్ని మనము అర్థము చేసుకోవచ్చును. నిర్గమకాండము రెండవ అధ్యాయం మొదటి పది వచనముల యందు బంధకాలలో నిరీక్షణాస్పదము. మనము బంధకాలలో ఉన్నామండి. శరీర సంబంధమైన బంధకాలు లేక ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి బంధకాలు మానవులలో ఎంత గొప్ప స్థాయికి, మానవులలో ఎంత విలువ కలిగిన జీవితమని, అధికారం కలిగిన జీవితమని, గొప్పతనం కలిగినటువంటి జీవితం అని ఎవరిని గురించి మనం మాట్లాడాల్సి వచ్చినా ఆ వ్యక్తి జీవితంలో ఏదో ఒక బంధకాలను మనము గమనించవచ్చు. ఆయన శరీర సంబంధమైన విషయాలు అంటే వారి ఆరోగ్యం కానివ్వండి, కుటుంబ పరిస్థితులు కానివ్వండి, ఆర్థిక విషయాలు కానివ్వండి, సమాజంలో తను పొందుతూ ఉన్న అవమానములు, దుఃఖములు కానివ్వండి, పేదరికము కానివ్వండి, నిరుద్యోగము కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన భౌతిక సంబంధమైన బంధకాల మధ్య నలిగిపోయినటువంటి వాడుగా జీవితంలో దుఃఖాన్ని, బంధకములను అనుభవించుచున్నటువంటి వాడుగా మనము గమనించగలం. బంధకాలు లేనటువంటి వ్యక్తులు అరుదండి. బంధకాల మధ్య స్వే లేకుండా జీవించేటటువంటి వ్యక్తులు చాలా అరుదండి. ఇలాంటి సందర్భంలో మరికొంతమంది ఆధ్యాత్మిక బంధకముల మధ్య నివసించేటటువంటి వారుగా ఉన్నారు. వారి ఆర్థిక పరిస్థితులు గొప్పవిగా, ఉద్యోగ పరిస్థితులు గొప్పవిగా, రాజకీయ పరిస్థితులు గొప్పవిగా, పేరు ప్రఖ్యాతలు ఈ లోకంలో అనుభవించేటటువంటి వారుగా ఉన్న ఇవన్నీ ఆ వ్యక్తిని నిత్య జీవంలోనికి నడిపించవు. ఇవన్నీ ఆ వ్యక్తిని పరలోక రాజ్యంలోనికి నడిపించవు. అలాంటి వేళ తాను కలిగి ఉన్నటువంటి ఆధ్యాత్మిక బంధకాలు, పాపము కానివ్వండి, మరణము కానివ్వండి, శాపము కానివ్వండి, లేక పాపం వలన కలిగేటటువంటి ఎలాంటి ప్రభావములైనా కానివ్వండి, వాటన్నిటి నుంచి బయటకి రాగలిగినప్పుడే ఆయన నిత్య జీవంలో ప్రవేశించగలడు. మరి ఈ లోకంలో నిత్య జీవాన్ని ఇవ్వగలిగిన వారు ఎవరు అనే ప్రశ్న తలెత్తినప్పుడు అది ప్రభుల వారు మాత్రమే ఇవ్వగలిగినటువంటి వాడు. కనుక ఈరోజు మీరైనా నేనైనా శరీర సంబంధమైన బంధకాలలో ఉన్న, ఆధ్యాత్మిక సంబంధమైన బంధకాలలో ఉన్న, చీకటి శక్తుల మధ్య, అపవాది శక్తుల మధ్య, మనుషుల ఉపాయముల మధ్య నలుగగొట్టబడేటటువంటి వారంగా ఉన్నమా ఉన్న కేవలము ప్రభువు మాత్రమే మనకు విమోచనను అందించగలిగినటువంటి వాడు. నిర్గమకాండపు పరిస్థితులను మనం గమనించినప్పుడు ఇస్రాయేల్ జనాంగము ఐగుప్తు దేశంలో బానిసలుగా జీవిస్తూ ఉన్నటువంటి సందర్భం. శారీరకంగా వారు నలిగిపోతూ ఉన్నారు. ఒక మనిషికి కనీస అవసరతలనైనటువంటి నివాసం కానివ్వండి, కూడు గుడ్డ కానివ్వండి, విశ్రాంతి కానివ్వండి, ఆరోగ్య విషయం కానివ్వండి, భద్రత విషయం కానివ్వండి, భవిష్యత్తు విషయం కానివ్వండి, ఏ రకమైన హక్కులు లేకుండా, ఏ రకమైన సౌకర్యములు లేకుండా కష్ట జీవులుగా, బానిసలుగా పరాయి దేశంలో వారు జీవిస్తూ ఉన్నారు. వారి యోగ క్షేమములను గురించి, వాళ్ళ యొక్క భవిష్యత్తును గురించి ఆలోచించగలిగినటువంటి వారు ఎవ్వరూ లేరు. వారిని కూలీలుగానే, పనిచేసేటటువంటి పనిముట్లుగానే వారిని చూస్తూ ఉన్న సందర్భం. అలా రాత్రనక పగలనక వారు కష్టపడుతూ ఉన్న జీవితంలో నెమ్మది లేని, జీవితంలో ప్రశాంతత లేని, జీవితంలో అభివృద్ధికి నోచుకొని ఏ రకమైన భవిష్యత్తు లేని భయంకరమైన పరిస్థితులను వారు అనుభవిస్తూ ఉన్నారు. రాత్రనక పగలనక వారు పనులు చేస్తూ ఉన్న హింసకు లోను చేయబడుతూ ఉన్నారు, దాడులకు లోను చేయబడుతూ ఉన్నారు, పక్షపాతానికి లోనవుతూ ఉన్నారు. వారి కష్టానికి తగిన ప్రతిఫలము దొరకట్లేదు. వారు కన్నీళ్ళ మధ్య, నిరాశ నిస్పృహల మధ్య నలిగిపోయేటటువంటి వారుగా ఉండినారు. అంత మాత్రమే కాదు, ప్రతి కుటుంబంలో హత్యలకి లోనవుతూ ఉన్నారు. రాజుగారి ఆదేశానుసారంగా మగపిల్లలు పుట్టినట్లయితే వారిని చంపివేయండి అనే ఆలోచనతో ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తి హత్యకి లోనవుతూ ఉన్నాడు. మీరు చూడండి స్నేహితులారా, హత్యకి లోను కావడం అనేది మనిషి జీవితంలో విపరీత ధోరణికి కారణమైనటువంటిది. ప్రతి కుటుంబంలో చిన్న చిన్న బిడ్డలు హత్యకు లోను అవుతూ ఉంటే ఏ తండ్రి సంతోషంగా ఉండగలడు? ఏ తల్లి సంతోషంగా ఉండగలదు? ఏ సమాజము భవిష్యత్తును ఊహించుకోగలదు? మగపిల్లలందరినీ చంపివేసినట్లయితే వాళ్ళ ఉనికికే, వాళ్ళ భవిష్యత్తుకే ప్రమాదము కలుగుతూ ఉన్నటువంటి సందర్భం. ఇన్ని వారికి ఆస్తి లేకపోయినా, అంతస్తు లేకపోయినా, గొప్ప గొప్ప సౌకర్యాలు వాళ్ళకి లేకపోయినా, అధికారము, సింహాసనము, విలాసవంతమైన జీవితం వారి వారికి లేకపోయినా వారు ఐగుప్తీయుల చేత, ఐగుప్తీయుల యొక్క పాలకుల చేత అసూయ ద్వేషములకు లోనవుతా ఉన్నారు.
ఏదో ఉందని కాదండి, ఏది లేకపోయినా కూడా వాళ్ళను చూచి భరించే మనసు, వారిని చూచి సహించే మనసు ఐగుప్తు పాలకులకు లేదు. మనమంటే అసూయ కలిగినటువంటి వారు, మనమంటే ద్వేషము కలిగినటువంటి వారు, పడరానటువంటి వారు ఏ కష్టాన్నైనా ఏ నష్టాన్నైనా ఏ మాత్రము కనికరము జాలి లేకుండా మన మీద మోపి మనలను నాశనం చేయాలని ప్రయత్నించేటటువంటి వారుగా ఉంటారు. అసూయ అనేది చాలా డేంజర్ అండి, ప్రమాదకరమైనటువంటి వ్యక్ ప్రమాదకరమైనటువంటిది. ఎంత ప్రమాదకరమైనది ఎంత ప్రమాదకరమైనదంటే ఎదుటి వ్యక్తి మనకు కష్టం, ఎదుటి వ్యక్తి మనల్ని కష్టపెట్టకపోయినా, నష్టాన్ని కలగజేయకపోయినా, ఎదుటి వ్యక్తి ఏ రకంగా మనకు ఆటంకంగా జీవించకపోయినా ఆ ఎదుటి వ్యక్తిలో అసూయ ద్వేషములు ఉన్నట్లయితే మనం అతన్ని పాడు చేయకపోయినా ఇరవై నాలుగు గంటలు అతడు మనల్ని పాడు చేయాలి అనే మనసుతోనే జీవించేటటువంటి వాడుగా, మనము రక్తము కారే పరిస్థితులలో ఉన్న, ప్రమాదానికి లోనయ్యే పరిస్థితులలో ఉన్న, మరణానికి లోనయ్యే పరిస్థితులలో ఉన్న, ఆకలి దప్పికలకు లోనైన పరిస్థితులలో ఉన్న, ఏది మన జీవితంలో లేకపోయినా ఆ అసూయ పరుడిలో జాలి కనికరము అనేది ఉండదండి. అటువంటి పరిస్థితుల మధ్య ఇస్రాయేల్ జనాంగం జీవిస్తుండగా మరి ఎవరు ఎవరిని చూసి వారు ధైర్యం తెచ్చుకోవాలా? ఎవరికి వాళ్ళ కష్టాలను తెలియజేయాలా? ఎవరు రక్షిస్తారు? ఎవరు ఈ బాధలలో నుండి బంధకాలలో నుండి మన మాకు బయటకు తీసుకొని వస్తారు అని వారు ఎవరి కొరకు ఎదురు చూడాలనంటే దేవుని కొరకు ఎదురు చూచేటటువంటి వారుగా ఉండాల. వారి అంగలార్పును దేవుడు విన్నాడు, వారి కష్టములను దేవుడు విన్నాడు. వారు హత్య చేయబడుతూ రోదించుచూ ఉన్న వారి కన్నీళ్లను దేవుడు విన్నాడు. వారిని విడిపించడానికి దిగి వచ్చిన దేవుడుగా, వారితో మాట్లాడుతున్న దేవుడుగా, వారిని బలపరచుచున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ దిన మన మన జీవితాలలో అటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన మనల్ని విమోచించేటటువంటి వాడు. బంధకాలలో మనం ఉన్నప్పుడు ఆయన మాత్రమే నిరీక్షణాస్పదముగా, నిరీక్షణకు ఆధారణమైన దేవుడుగా ఉన్నాడని గుర్తు చేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. రెండవ విషయాన్ని లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరు మొదలుకొని యాభై తొమ్మిది ఇక్కడ అణిచివేతలలో నిరీక్షణాస్పదము. స్నేహితులారా, లోకంలో సమాజంలో కొన్ని సోషల్ సిస్టమ్స్ ఉన్నవండి. ఆ సోషల్ సిస్టమ్స్ వలన మనకు తెలియకుండానే ఆ సోషల్ సిస్టమ్ లోపలికి వెళ్ళిపోయి అణిచివేతలకు లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. ఉదాహరణకి స్త్రీ పురుషులు అనేటటువంటి భేదాభిప్రాయము. స్త్రీ పురుషులు అనే భేదాభిప్రాయము ఎవరో మన మీద పని కట్టుకొని రుద్దాల్సినటువంటి అవసరం లేదు. మనము స్త్రీగా పుట్టినప్పుడే ఈ స్త్రీల పట్ల ఉన్నటువంటి వివక్ష, స్త్రీల పట్ల ఉన్నటువంటి పక్షపాతము, స్త్రీల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయములు, ఆకృత్యాలు, వివక్ష అనేది మనకు సంక్రమించేదిగా, సహజ సిద్ధంగానే సంక్రమించేటటువంటిదిగా ఉంది. అదే రీతిగా పేదవారిగా జన్మించడం, ఎవరో పేదవారిగా ఉన్నందుకు మనల్ని కష్టపెట్టాల్సిన అవసరం లేదు. పేదరికం కంటే పెద్ద కష్టము ఈ లోకంలో ఏది లేదండి. పేదరికం కంటే విపత్కరమైన పరిస్థితి ఈ లోకంలో ఏది లేదండి. అలాగుననే క్యాస్ట్ సిస్టమ్, ఎవరో పని కట్టుకొని మనల్ని బాధ పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పలాని క్యాస్ట్ వాళ్ళు అంటరాని వాళ్ళని, పలాని కులం వారు ఇలాంటి వారని, పలాని కులం వారిని అంటుకోవద్దని, పలాని కులం వారిని నమ్మొద్దని, పలాని కులం వారికి అవకాశాలు ఇవ్వద్దని, పలాని కులం వారు క్రింది స్థాయికి చెందినట్టు ఆ సిస్టమ్ ఉందండి. దాంట్లో పుడితే అయిపోయాయి, మనల్ని ఎవరో పని కట్టుకొని బాధించాల్సిన అవసరం లేదు. ఇలాంటి తరుణంలో అణిచివేతలు అనేవి సమాజంలో ఉనికిలో తాతల కాలం నుండి ఉన్నవండి. ఆ అణిచివేత అనేది ఏ రూపకంగా జరుగుతుందో కూడా మనం ఊహించలేం. ఉద్యోగం చేసేటటువంటి చోట కానీ, మతం పేర కానీ, కులం పేర కానీ, మనం నివాసం ఉంటూ ఉన్నటువంటి చోట కానీ ఏ రకమైన అణచివేత మనల్ని కష్టపెడుతుందో బాధ పెడుతుందో మనం ఊహించలేమండి. అలాంటి అణచివేతలు రాజకీయపరమైన అణచివేత, సామాజిక పరమైన అణచివేత, భాషాపరమైనటువంటి ఎన్నో అణచివేతలు ఉన్నవి. మరి మరియమ్మ కానివ్వండి, మార్తమ్మ కానివ్వండి, యూదా సమాజంలో వారు అణచివేతలకి లోనవుతూ ఉన్నటువంటి సందర్భం. మన మరియమ్మ గారి విషయాన్ని తీసుకున్నట్లయితే ఆమె ఒక టీనేజర్ అండి. ఆ టీనేజ్ వయసులో ఎవరు గౌరవించలేని పరిస్థితి, మర్యాద ఇవ్వలేని పరిస్థితి, ఆమె కొరకు పాజిటివ్గా, ఆమె కొరకు దయా దయతో కనికరంతో ఆలోచించలేని పరిస్థితి. ఏ చిన్న పాపండి ఈమెకేం తెలుసండి, ఈమె చిన్న పాపండి ఈమెకేం అనుభవం ఉందండి, చిన్న పాపండి ఆమె మాటలకు మనం ఎందుకు విలువ ఇవ్వాలండి, చిన్న పాప కదా, ఇంకా మనం చెప్పినట్లే వినాలా, మనం ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చోవాలా, మనం ఏం చేయమంటే అది చేయాలా. అది మరియమ్మ గారి పొజిషన్. రెండవది ఏంటంటే ఆమె పేద కుటుంబానికి సంబంధించినటువంటిది. ఆమె భోజన విషయంలో, వస్త్రముల విషయంలో, నివాస విషయంలో చాలి చాలనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్న సందర్భము, ఆకలి దప్పికలతో అలమటిస్తున్నటువంటి సందర్భము, యూదా జాతిలో కానివ్వండి, ఇశ్రాయేలీలలో కానివ్వండి, ఈ స్త్రీలను చిన్న చూపు చూచేటటువంటి విధానం ఉండిందండి. స్త్రీని ఒక వస్తువు మాదిరిగా వారు చూచేటటువంటి వారు. అంటే ఆమెకు ఒక వ్యక్తిలాగా కూడా గౌరవించకుండా, ఆమె ఆలోచనలను గౌరవించకుండా, ఆమె మాటకు విలువ ఇవ్వకుండా, ఇంట్లో ఒక వస్తువు ఏ రీతిగా ఉందో స్త్రీలు కూడా అదే రీతిగా ఉండాలనే అణిచివేత ఆ దినాలలో మనము గమనించేటటువంటి వారం. ఆ రోజు యూదా సమాజంలో స్త్రీల పరిస్థితి ఏంటంటే, అవసరమైతే రెండవ భార్యగా కుటుంబంలో ఉండాలి, మూడవ భార్యగా కుటుంబంలో ఉండాలి, ఐదవ భార్యగా కుటుంబంలో ఉండాలి. ఆస్తి మీద అధికారం ఉండేది కాదు, వంశం మీద అధికారం ఉండేది కాదు. బ్రతికినన్ని దినాలు తండ్రి చేతిలో కింద, భర్త చేతి కింద, మరి వృద్ధాప్యంలో కొడుకు చేతి కింద, తనకంటూ ఒక గౌరవము, తనకంటూ ఒక స్థాయి లేనటువంటి పరిస్థితి. ఇవన్నీ అణచివేతలు మరియమ్మ గారి జీవితంలో మనము గమనించగలుగుతాం. ఎలిజబెత్ అమ్మ గారికి వచ్చేసరికి ఆమె వృద్ధాప్యంలో ఉందండి, బలహీనతలు కలిగినటువంటి ఇలాంటి అణచివేతల్లో వారు ఉన్నప్పుడు దేవుడు వారిని దర్శించి వారి జీవితంలో అణచివేతలలో నుండి దీవింపబడినటువంటి జీవితాలుగా, లేమిలో నుండి భాగ్యవంతమైన జీవితాలుగా, ఎన్నో నిరాశ నిస్పృహలు విలువలేనటువంటి జీవితములలో నుండి ధన్యకరమైన జీవితములుగా ఆయన మలిచినటువంటి ప్రభువుగా ఉండినాడు. ఈరోజు మన మన జీవితాలలో ఈ రకమైన అణిచివేతలు ఉండి మనం దీనులంగా, దరిద్రులంగా, ఈ సమాజంలో విడువబడిన వారంగా, మడ మరువబడినటువంటి వారంగా ఉంటే సంప్రదించడానికి ప్రభులవారే సరి అయినటువంటి వాడు, సహాయం అడగడానికి ప్రభులవారే సరి అయినటువంటి వాడు. ఆయన కొరకు మనము నిరీక్షించినప్పుడు ఆయన మనల్ని బలపరుస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. త్రియేక దేవుని దివ్యమైన సన్నిధి మనతో, మన కుటుంబములతో, మన సంఘములతో సదాకాలం ఉండి నడిపించునుగాక. ఆమెన్.